చేసుకున్నట్టుగా ఈరోజు మనం కూడా నిబంధన చేసుకున్నాం ప్రభుతో. నేను నిబంధన చేసేది ఎందుకంటే నీ వల్ల ఈరోజు నేను ఇంకా బతుకున్నాను. ఈరోజు బతుకున్నానంటే ఆయన వల్లనే, ఈరోజు కుటుంబంతో ఉన్నానంటే ఆయన వల్లనే, ఈరోజు నాకు గౌరవం ఉందంటే ఆయన వల్లనే, ఈరోజు నాకంటూ ఒక కిరీటం ఉందంటే ఆయన వల్లనే. అందుకే నా దుప్పటి, నా కత్తి, నా గౌరవం, నా జీవితం ఆయనకి ఇచ్చేస్తాను. నీ వల్లే ప్రభువా. నిబంధన చేసుకుంటున్నా. ఎంత నిబంధన అంటే,
జీవితం నీదయా, నాదన్నదే ముందయా, నాకున్నదంతా నీవే కదా యేసయ్యా, యేసయ్యా.
నీకు మాట ఇచ్చి నేను ఎప్పుడు నిన్ను కాదని అనను. నా కోసం నువ్వు వస్తే నీ కోసం నేను వదిలేసి ఎక్కడికి పోమంటావు? క్రొత్త నిబంధనలో బ్యూటీ ఏంటో చెప్పినా, మన స్నేహితుడి కొరకు చెప్పండి, మనం ప్రాణము పెట్టబద్ధులమై ఉన్నాం. మన కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఉన్నారా? లేరు. మనం పాడవుతే చూద్దాం అన్న వాళ్ళు ఉన్నారు. మన స్నేహితులే నవ్వుతారండి ముందు, మన స్నేహితులే మనల్ని ఏడిపిస్తారు, మన స్నేహితులే మనల్ని పాడు చేయాలని చూస్తారు. కానీ మన స్నేహితుడు, ఈ స్నేహితుడు, నిజమైన స్నేహితుడు చూడండి, పాడైపోయిన మనల్ని బాగు చేయడానికి వచ్చాడు. మన మీదకి లెగిసిపోతున్న అలల్ని అణిసేయడానికి వచ్చాడు. మన మీద వాగి గొంతెత్తి అరిసి సవాల్ చేసి మనల్ని ఒంటర్లు చేసి మనల్ని నాశనం చేయాలనుకున్న వారిని దెబ్బ కొట్టి, చావు దెబ్బ కొట్టి మన కొరకు ప్రాణం పెట్టి బాగున్నావా అని అడిగాడు మనం.